ఇక్కడ నుంచి దట్టు రెండు వైపులు కనపడిద్దాం అమ్మ. మన ఎటున్నా చెప్పు.
ఏంట్రా
పిల్ల పేరు అమృత. తీసుకొని వచ్చేసా, పెళ్లి చేసుకున్నాను.
ఎక్కడా?
ఈ పిల్ల పేరు అమృత, కంకిపాడు. అక్క ఇంటికి వెళ్ళింది, అందుకే ఇందాక ఈ పిల్లని తీసుకురావడానికి. ఇంట్లో గొడవ అయింది, వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది మేము మాట్లాడుకుంది, అందుకే తీసుకొచ్చా. అది
ఏ ఊరమ్మా నీది? వాడితో ఏంటి అసలు నీతో నీ పరిచయం ఏంటి? నాకు తెలియగలుగుతున్నా. వాడు ఏం పనికిరాడు, సోమరపోతు.
చెప్పమ్మా.
నేను ఉండవస్తుంది చెప్తున్నానమ్మా, నేనే వాడిని పోషిస్తున్నా. కొడుకని కొడుకు మాటలు కాదు, నేను ఏదైనా మేము దాపరేకం ఉండదు. నా కొడుకు మాట నాది ఒకటి. చూసిన వాళ్ళు బాగాదు. ఆడపిల్లవమ్మ, ఎందుకంటే నాకు కూతురు ఉంది. పిల్లంటే ఎవరైనా సరే ఆడపిల్లలే, కూతురు లాంటి వాళ్ళు. అది ఉండదు, ఏదైనా వాస్తవం చెబుతాం. ఏంట్రా నువ్వు
నేను మేడమా ఇచ్చా పెళ్లి చేసుకుంటున్నామని వెళ్దాం ఇక అంతే గుడికి.
ఉండవు.
ఎందుకు?
ఎందుకేంట్రా
నా నచ్చింది నేను చేసుకుంటున్నా.
తల్లి చెప్పిన మాట వింటావా?
ఎన్నో ఎన్నో ఏడికి వెళ్ళాలి?
వెళ్ళిపోయాక
మాస్టర్ రెడ్డి సోమతం దున్నేస్తాడు.
ఏడికి ఏడికి వెళ్ళాలి?
విన్నప్పుడు వదిలే, విన్నాం అన్నప్పుడు వదిలేసారు.
ఎన్నో నేను ఎందుకను ఎందుకను అమ్మా,
అంటే అంటే నీ మాట నేనేనాలా, నా మాట నేనే నువ్వేనాలా? కాదురా, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఎందుకను?
ఏంటి నువ్వు వేసేది ఏంట్రా? ఏ ఊరు నీది అసలు? మనది ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చాం మనం?
ఎవరైతే నీకెందుకు, ఒకరితో నీకెందుకు? ఆయన తెచ్చా నచ్చింది చేసుకుంటున్నా.
ఏ అసలు ఎక్కడి నుంచి మనం వచ్చాం?
ఎక్కడి నుంచి అయితే ఏందవా, నా నచ్చింది నేను తెచ్చుకున్నా చేసుకుంటున్నా.
గద్దనం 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 గద్దనం.
ఇప్పుడు ఏమంటావు?
మరి నీకు నచ్చింది నన్ను అడగటం ఎందుకు? చెప్పుకో మీ బాబాయ్ కాను చెప్పుకో.
వాళ్ళతో నీకే పని.
మరి వాళ్ళతో నీకేం పని, నాతో నీకేం పని అంటావు అసలు?
వాళ్ళు ఏమన్నా అడిగారా?
ఏంటి అసలు నువ్వు చేసేది ఏంటి? నీ కాడకు 30 ఏళ్ళోడు వాడు వయసు వచ్చినోడే, వాడికి ఇంతవరకు పెళ్ళి లేదు.
వాడు బయట ఎవరు వేరు అన్నయ్య, నా ఎదురు ఆయన ఎదురు. ఇంకా నేను మాట్లాడేది నా గురించి మాట్లాడు అంతే.
అమ్మా కాదమ్మా, నువ్వు ఇప్పుడు వాళ్ళు ఏం చూసి నచ్చి వచ్చావు నాకు అదొకటి చెప్పు. ఎందుకంటే నేను ఇప్పుడు వాడు ఇందులో దొంగ దాపరం ఏం లేదు, నిజం. వాడిని ఇప్పుడు పోషిస్తున్నా.
ఇట్రా క్లారిటీ చెప్పు నువ్వు, ఇట్రా ఇక్కడికి రా, దగ్గరకు వచ్చి నుంచొని చెప్పు.
పార్టీ ఏంట్రా నువ్వు లాభ అవసరం నాకు తెలుసు.
చెప్పు ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పు.
అది ఏంటమ్మా నువ్వు చెప్పు. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఒకటి మనం వచ్చామంటే ఏదైనా సరే కలేజం ఉంటేనే రావాలి ఇల్లు కదిలి. నేను నువ్వు చెప్పేది అర్థం చేసుకో, నువ్వు ఆడపిల్లవి. ఎందుకంటే ఇప్పుడు కూడా వీడిని నేను పెంచటమే. ఇప్పుడు 22 సంవత్సరాలు అన్ని అలవాట్లు ఉన్నాయి. నా కొడుకని కొడుకు మాటలు కాదు అది.
ఇప్పుడు మరి మా ఇంట్లో తెలిసిపోయింది తిన గురించి, అందుకని గొడవ
మరి ఫస్ట్ ఏం మరి తెలియాలి కదా, తెలిసిపోయిందని నువ్వు అంటున్నావు తల్లి. ఇది పారంపాకుడు, నేను కాదు నా కొడుకు అని నేనేదో దాచుకొని నీకు చెప్పట్లా, ఉన్న వాస్తవం చేస్తాను అంతకు ఇష్టమైతేనే. దాని గురించి నేనేం చేసేది? వీడు నా మాట వింటలేదు, నేను నిన్నో అని అన్నావు.
వాళ్ళు సపోర్ట్ చేసి నా కోసం వచ్చారు జానీ గడులు, అలా తీసుకొచ్చారు వాళ్ళు.
వచ్చారయ్యా, వచ్చారు వచ్చారు,
3 பேரு ஃப்ரெண்ட்ஸ்.
నువ్వు నాకు చెప్పేమని లేదు కదా.
చెప్తుంటే వాళ్ళ ఇంట్లో గొడవ అయింది, ఫోన్ మాట్లాడని దొరికాను తీసుకొచ్చా. అప్పుడు అది
నీ పిల్లలు చల్లకుండా నాకు చెప్పేమి ఎలా, నాకు చెప్పేం తీసుకురాలా.
ఇప్పుడు ఇదా వాళ్ళు జరిగింది మ్యాటర్.
నీ తిప్పలు నువ్వు పడతానంటే నేను చేసేది ఏమీ లేదు THAMBI, నేను చేసేది ఏమీ లేదు.
ఇప్పుడు ఏం చేయమంటావా? ఉండమంటావా వెళ్ళిపోమంటావా?
నా మాట
ఇక్కడ నుంచి మునగాలకు వెళ్ళిపోమంటావా?
నా మాట వినను అన్నావు. ఇక ఇక విన్నప్పుడు నేను చేసేది ఏమి లేదు,
ఎన్నో అంటే నువ్వెవరు నేనెవరు, నువ్వు నన్ను కనలా.
అంతే. నువ్వు నా మాట వినలా, నేను కనలేదు, నేను అనలా, నా మాట నువ్వు వినలా. మీ నాన్న చచ్చిపోయాడు, మన ఇద్దరు వాగనొద్దు THAMBI, మీ నాన్న చచ్చిపోయాడు.
అవును. ఇప్పుడు ఆ పిల్లని తెచ్చి ఆ పిల్ల నన్ను నమ్ముకొని వచ్చింది, ఏం చేయమంటావు?
తండ్రి అయినా తల్లి అయినా నేనే కాబట్టి నేను చెప్పిన మాట నువ్వు వినాలి.
ఇప్పుడు ఆ పిల్ల నన్ను నమ్ముకొని వచ్చింది, ఏం చేయమంటావు?
నాకు తెలియదయ్యా, నన్ను జనం
కాదా ఆంటీ, మీరు కూడా ఒక మాట
లేదు నాన్న. ఆహా, నువ్వు అన్నది కరెక్టేనమ్మా. నా కొడుకు నేను ఇప్పుడు పెంచుతున్నా. ఇప్పుడు నలుగురు ఎన్నా బాగాదు, నలుగురు ఎన్నా నేను ఇప్పుడు మేము ఐదుగురు ఆడపిల్లలు, ఇప్పుడు మాకు అన్నలు తమ్ముళ్ళు లేరు, పరువుగా బతికి.
ఇట్లా
ఇట్రా నువ్వు ఇట్రా, వచ్చి మధ్యలో వచ్చి సమాధానం చెప్పు.
నా కొడుకు ఈ పని చేస్తా ఏంటి భయ్యా మధ్యలో మధ్యలో ఏంటి ఎందుకంటున్నా?
ఇటు రావా అని చెప్పాను, ఇట్రా. మా ఇద్దరు కరెక్ట్గా చెప్పు, నువ్వు ఇద్దరికి ఉన్నది చెప్పు అంతే.
లేదు కరెక్ట్ లేదేం లేదు, నాకు తెలియదయ్యా, నాకు తెలియదు, నాకు తెలియదు. అదే నేను పోషించే కెపాసిటీ ఉంది అని అంటున్నావు, ఇక నన్ను అడగాల్సిన పని లేదు. నువ్వు అన్నావు రాగానే నీ మాటలు నేను కాదమ్మా, నేను ఒప్పుకోవటం లేదు.
మీరు ఒప్పుకోకుండా ఎలా చేసుకున్నారు?
నేను ఇష్టపడి నా కొడుకు నేను చేస్తానంటే చేసుకుంటాడు, తన ఇష్టం వాడు తెచ్చుకున్నాడు కాబట్టి నీ చేత నువ్వు నాకు పని లేదు. నువ్వు ఆపు, ఈడు కాదు నా కొడుకు, వాడు ఇంకోడు ఉంటాడు పెద్దోడు, నన్ను కొడతాడు. అసలు వాడు చేసింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, ఫోన్లో మాటలు వినిపించడం ఏంటి అని అరే నీకు కూడా దడవను నేను. కళ్యాణ్ అన్నయ్య అంటే నాకు భయం ఇప్పుడు కూడా, దేనికైనా సరే.
ఎందుకు?
సరే ఇవన్నీ కాదు, ఇప్పుడు ఏం చేయమంటే చెప్పు. మరి ఇంట్లో తెలిసిపోయిందని తీసుకొచ్చి ఇప్పుడైనా
అసలు కాదురా, నువ్వు ఎంత ధైర్యం ఉంటే నువ్వు జనం ఏమనుకోవాలని
ఎవరే అనుకునేది? వాళ్ళు నన్ను పెడుతున్నారేంటి? ఓ 10 రూపాయలు అడుగు రోడ్డు మీద పోయి.
నాకు అసలు నేను ఎందుకు అడుగుతాను?
అంటే ఇష్టపడ్డాము, మా ఇంట్లో తెలిసిపోయింది తన గురించి.
ఇష్టపడ్డారమ్మా, నీ ఇంట్లో తెలిసింది. నా కొడుకు గురించి ఏమైనా చెప్పాడా? పోనీ నీకు చెప్పావు కదా,
చెప్పా, మొత్తం చెప్పాను క్లారిటీగా. తాగుతా తిరుగుతా.
తాగుబోతు ఉందని చెప్పాడు కదా.
అన్ని అన్ని ఉన్నట్లున్నాయి.
అవును అమృత, నీకేం చెప్పాను లేదు.
కాకపోతే ఇద్దరు నేను అదే నువ్వు తేటం అంటే అందరూ ప్రతి ఒక్కరు చెట్టు కింద కూడా చెప్తారు, కానీ నాకులాగా నువ్వు నన్ను మించి పెద్దోడు అయ్యావని నేను ఇప్పుడు ఊహిస్తున్నా.
అవును
నేను
అవును. ఇప్పుడు ఏంటి అవాయి మొత్తం కాదు, మా నాన్నమ్మకే మా అమ్మమ్మకే అందరూ నేను చెప్పుకుంటా.
అరే నాకు తెలియదురా, నాకైతే తెలియదు.
అది కాదు, ఇప్పుడు ఇక్కడ స్టేషన్కి వెళ్ళిపోయి
నన్ను ఎక్కడికి లాగొద్దమ్మా, నేనమ్మా ఇదిగో
మరి ఎవడు కొడుకంటే ఏం చెప్పాలి?
అది కాదండి, ఇప్పుడు
ఏయ్
ఎవడికంటే ఇప్పుడు అమృత అటుగా స్టేషన్కి వెళ్తాం,
అరవకు, ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు నాకు
ఎవడు కొడుకంటే ఎవడే చెప్పాలవా?
కాదా కాదా ఆంటీ, ఆంటీ.
చచ్చిపోయానని చెప్పు అంతే, చచ్చిపోయానని చెప్పు. నువ్వు అసలు నువ్వు ఎంత ఘనకార్యం చేసావు, అసలు నీకెంత ధైర్యం ఉంటే చేసావు. అసలు మనం ఎక్కడికి వచ్చాము, ఎక్కడ బతకడానికి
నువ్వే నా జంట నీతో.
స్నేహం చాలంట.
వచ్చాము, మన ఇల్లు ఏంటి, మన వాకిలు ఏంటి, మన ఆలోచన లేకుండా ఏంట్రా నువ్వు?
నాకు నొప్పి వస్తుందావా
కాదంటే ఇప్పుడు మేము స్టేషన్కి వెళ్ళిపోతాం పోనీ, మా మమ్మీ వాళ్ళు అక్కడికి వస్తారు, మీరు కూడా వచ్చి మాట్లాడండి, ఏం చేస్తారు మరి?
ఇప్పుడు? అది కాదు, ఇట్రా బా చెప్తా, ఇట్రా ఒకసారి ఇట్రా.
రే నాకు బీపీ పెంచొద్దు నువ్వు.
ఇగో నా బీపీ వచ్చింది, ఇట్రా
నువ్వు చెప్పు, నువ్వు నాకు చెప్పవాయా నువ్వు?
క్లారిటీ చెప్తా, ఇట్రా.
ఏ నాకు ఎక్కడ గుద్దుతానో నీకు తెలుసు. అది
వాడు ఎవడు?
అయితే కావచ్చురా ఫ్రెండ్.
ఈడెవడు?
ఇప్పుడు అన్నయ్య వచ్చాడు అనుకో, వాళ్ళందరినీ రౌండ్ అప్ వేస్తాడు.
వాడు లేడు.
ఎందుకంటే అసలు మీరు సపోర్ట్ ఆడికి ఎందుకు వెళ్ళారు?
సపోర్ట్ వాళ్ళేం కాదండి, నార్మల్ గా తీసుకొచ్చి చాలా
అన్నయ్య చెప్తాడు, అన్నయ్య కూడా
చెబుతున్నా నానా,
చెప్పారు.
తెలుసులే
ఏదే రకంగా కాదు నాన్న, నేనేదో చెప్తున్నా ఉదాహరణ. ఆ బాబు
ఎలాంటి విషయాలు, అన్నయ్యకి కూడా తెలుసు, అన్నయ్య కూడా ఫేస్ చేసి వచ్చిండు, నో ప్రాబ్లం.
తెలుసు అయ్యా,
ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తే బతికినవారు అంటే నాకు
తెలుసు.
ఆ పిల్ల చెప్పేది నేను నీకు అంత చేసింది.
మరే నాకైతే తెలియదమ్మా, నేనుగా ఎక్కడికి రాను. ఇప్పుడు ఈడు వెళ్ళను వెళ్ళను.
పోలీస్ స్టేషన్కి వెళ్ళాలవా? అరే ఎరుపుక,
ఏం చేద్దామని తీసుకొచ్చావు మరి?
అరే రా, మరి నేనేం చేయాలరా?
కాదు, మీకు తెలుసు కదా మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మా
అరే మరి ఇంత సడన్ గా మరి మాకు చెప్పి మరి తెచ్చి మరి నువ్వేంటో ముందే చెప్పకుండా మరి
ఏంటి
అరే ఆ పిల్ల ఇంటూ తెలిసిపోయిందిరా జాని.
మరి నువ్వు చెప్పాలి కదా మాకు. నువ్వు సడన్ గా చెప్పి తెచ్చేస్తా మరి మేమైనా ఎలాగ తెచ్చాం?
ఏం లేదు, మా మమ్మీ వాళ్ళు పనికి వెళ్ళారు, మధ్యాహ్నం ఫోన్ మాట్లాడుతున్నాను, మా మమ్మీ వచ్చి కొట్టేసి ఎలా పడితే అలాగా రూమ్ పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఫోన్ చేశాను, సరే వెళ్తే వచ్చే అన్నాడు.
ఏం చేయను జాని?
ఆడప్పటికప్పుడు నేను చచ్చిపోతాను, నేను బతకను, నాకు అరే ఆలోచించరా అంటే నేను ఆలోచించను, నేను నిర్ణయం చేసుకున్నా అన్నాడు.
అసలు ఊరుకునే చేటాలు అసలు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము, మనం ఎక్కడ ఉండాలన్న ఆలోచన లేదు.
ఒకరితో ఎందుకు ఒకళ్ళు అన్నం పెడుతున్నారంటావా?
సచ్చినవాడా అసలు అవకడ మాట మక్క వచ్చింది ముందు నిన్ను నన్ను కూడా బాధేసింది.
నేను మళ్ళీ
కాదు జానీ, కాదు, ఇప్పుడు మరి ఏదో
ఇగో.
కొంత మనం తిన్నా ఏదో అంటావు చూడు.
ఒకటి తేల్చుకోవాలి కదా, నేను నమ్ముకొని వచ్చాను కదా తనకి.
అయ్యా మనం ఏదో తింటున్నామని ఎముకలు బయట వేసుకొని తిరగకూడదు మెళ్ళో. మనం తింటున్నాం కష్టపడి ఎవరో పెడతలా, ఎముకలు మెళ్ళో వేసుకొని తిరగకూడదు.
నాకు ఈ మొత్తం వద్దవా, కేసు పెడతారా కంపల్సరీగా.
నువ్వు వెళ్ళి దాంట్లో ఉండు ఉండు.
నువ్వు
నేను
ఇప్పుడు రండి ఆంటీ, మీరు వచ్చి మాట్లాడండి మరి, తను
రావాలవా?
అమ్మాయి ఇప్పుడు అసలు నువ్వు వాడిని ఏమి చూసి వాడు ఎమ్మటి వచ్చావు?
చేసుకుంటామో లేదో.
నేను నాకు అదొకటి కావాలి. వాళ్ళు ఏం చూసి నువ్వు వచ్చావు? ఫోన్లోనే మాట్లాడుకున్నారు అన్నారు. నువ్వు వాడిని ఎంత చూడొద్దు, నువ్వు వాడిని ఏం చూసి ఇష్టపడ్డావు నాకు అదొకటి చెప్పు. వాడికి లేని అలవాట్లేదు, అన్నీ ఉన్నాయి. నువ్వు ఇల్లు దాటి ఎందుకు వచ్చి నువ్వు ఆడపిల్లవే కదా. వాడు బుద్ధి తక్కువ లంచోడికేనమ్మా.
అవును, తనకు అలవాటు ఉన్నా చెప్పాడు, పనికి వెళ్తున్నాడు కదా అంటే నేను ఇంట్లో అన్ని నేనే చూసుకుంటాను, మా ఇంట్లో మా
వెళ్తాడు అందుకేనా వీడదే కనకారణం. ఇయ్యాల అదే కాదు తెచ్చింది, అది వెంటనే వచ్చేసింది.
చూసావా? నేను అందుకని వాడు రూపాయి ఇంత గవ్వ సిల్లు గవ్వ ఆశించాను నేను.
ఇది వచ్చిందని నాకు తెచ్చాడా?
మరి అదే ఇప్పుడు
చెంప పగిలిపోతుంది. మాట్లాడేది
అసలు నలుగురు ఏది చూసిన వాళ్ళు ఏమని అనుకుంటారు, నేను చెప్తాను ఇప్పుడు.
దేనికే ఒక 10 రూపాయలు అడుగు రోడ్డు మీద వెళ్ళి.
రే అరమ్మా, ఎందుకు అరుస్తున్నావు?
అరే నోరు నీ కాడికి నాలుగింతలు ఉంది.
10 రూపాయలు రోడ్డు మీద ఇస్తారు ఎవరన్నా. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు, మేము మాట్లాడుకుంటాం కొద్దిగా.
సరే మా అక్కను పిలిపిరా, నేను మా పెద్ద నాకు
పిలిపాను అమ్మమ్మ,
ఏమా
మా వద్దు,
ఆగమ్మా,
మీ అమ్మమ్మతో చెప్పు మాట్లాడు.
అమ్మమ్మ వద్దు ఏమొద్దమ్మా, వాళ్ళు ఎవరు చేయరు అసలు,
నాకు మొత్తం దాగు చేయరు. ఇప్పుడు ఏంది మ్యాటర్ ఏంది చెప్పు, నువ్వు చెప్పు.
నాకు తెలియదురా.
అమ్మాయిని లవ్ చేసా, అమ్మాయిని నాకు ఇష్టమే, పెళ్లి చేసుకుంటున్నా.
నువ్వు వెళ్ళు, మరి నువ్వు నాకు చెప్పనవసరంలా. నాకు నామా
నీకెందుకు చెప్పాల్సిన లేదు?
అలా అనుమాకండి ఆంటీ, మీరు మాట్లాడకపోతే ఎట్లా ఆంటీ?
నువ్వు ఎప్పుడు రా లేరా మగుడు, నువ్వు రాగానే ఏమన్నా అసలు ఏం పని ఏంట్రా అన్నా. నువ్వు నన్ను కన్నావా నేను నిన్ను కన్నా? నీ మాటనే నేనను అన్నావు.
అవి మొత్తం నాకు తెలియదు.
విన్నప్పుడు నన్ను అడిగే పని లేదు, వెళ్ళిపో.
ఎన్నాను
అదే మరి నీ నా మాట నువ్వు విన్నప్పుడు రాను రాను.
రేపు చెప్తే రావా?
నువ్వు అన్నావుగా,
ఎందుకు
ఎందుకు చచ్చిపోతావు నువ్వు?
నువ్వు అన్నావుగా, నువ్వు అన్నావుగా, నువ్వు అన్నావుగా,
అవేం మాట్లాడుతున్నావు?
అమృత, నేను చెప్తే రావా?
నేను రాను. నువ్వు అన్నావుగా, రావద్దు, రాకపోతే మరి పారేసేవాడు వచ్చే లేకపోతే నేను దూకిసేస్తా.
నువ్వు చెప్తే నేను రాకూడదా? ఆడా ఇప్పుడు దూకిసావు మరి.
మీ నాన్న చేసుకున్న పని చేసుకుంటాను. ఏ నేనా?
పిచ్చి ఏమన్నా నీకు అట్లా మాట్లాడుతున్నావు?
ఆగమృత, నీకు తెలియదు.
అరే నువ్వు చాలా పెద్ద ముదురు అయిపోయావు.
ఇప్పుడు నేను తీసుకొచ్చా అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నా.
ఎవరు? నేను ఎప్పుడు అంతే మాట్లాడతా, ఏం కొత్త కాదు. ఈ ఊళ్ళో అడుగుతాడు అనుకో, నా పుట్టిల్లు ఇదైనా. నేను అరే ఓరే అబ్బో నాకు 40 ఏళ్ళు వచ్చినాయి, నాకు లాగా పెద్దోడు అయిపోయాను నేను, ఇప్పుడే కల్లో కన్నారా నేను?
సరే ఇప్పుడు చీకటి పడిపోతుంది మా
రావా నువ్వు చెప్తా.
ఏ నేను వచ్చేది ఏం లేదురా, మీ నాయనమ్మని పిలుచుకో, మీ బాబాయికి చెప్పు, నేను వెళ్ళను.
ఏ ఒకసారి వెళ్దారా? అరే పెద్ద బండిది నెక్స్ట్ డైరెక్ట్ నాకు పీకి దెంగే మాకు.
నేను నీ కాడక డబ్బులు వస్తున్నా.
బీరువాలు అన్ని పగలదింగిన విషయం వేరు.
ఎవరు ఇక్కడే సంపానీలా మరి మెలకుండా ఉండు నువ్వు బెదరకుండా
అది నేను సఫా చేయలేదు కాబట్టి మా ఊరుకున్నా, అది నేనేం చేయట్లా. లేకపోతే ఈ పాటికి బీరువా ఈ టీవీ అన్ని వెళ్ళిపోయాయి బందరకాలంలోకి.
వెళ్తాయి వెళ్తాయి, కాళ్ళు తెగే పెత్త ఒకరు అనుకుంటున్నాం మేము.
మన బట్టి తెలుసు ఎవరికి నాయి కాబట్టి నా సొమ్ము కాదుగా.
అరే నువ్వు నా మాట విన్నప్పుడు నేను
అమ్మా నేను తాగా, ఆ పిల్ల ఇంట్లో తెలిసింది, తెచ్చుకున్నా చేసుకుంటున్నా. ఇప్పుడు ఏం చేయమంటావు?
అవి అసలు నాకు చెప్పే పని లేదు.
తెచ్చుకొని ఇక్కడే ఉంటా.
ఎక్కడ ఇది మన ఇల్లు కాదు,
ఇక్కడే పా నన్ను వెళ్ళిపోదామా? బట్టలు బట్టలు బట్టలు
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు, నేను రాను అవసరంలా, వెళ్ళిపో, నేను రాను, వెళ్ళు.
బట్టలు బట్టలే అయితే బట్టలు
అంత బాగా నువ్వు బలైపోయింది, వెళ్ళు.
బట్టలు మొత్తం సదురు, మొత్తం సదరమన్నా.
నేను ఎప్పుడు వెళ్ళు, చదువుకొని వెళ్ళు.
ఆగమృత,
మెల్ల పగిలిపోతే నాకు మెంటలు దాని పడ్డది నువ్వు
బట్టలు మొత్తం సదురు, వెళ్ళిపోదాం,
వెళ్ళిపో, నాకేం అవసరం రా, వెళ్ళు.
అందరం వెళ్ళాలి.
నేను ఎక్కడున్నా బతుకుతా, నువ్వే నాకు తీసుకొచ్చి పెట్టట్లేదుగా, నాకు పెట్టట్లేదు కదా.
అమ్మా నాకు బీపీ వచ్చిద్ది.
అరే నీకే వస్తుంది,
ఆగమృత నువ్వు.
మామూలుగా మాట్లాడు.
వదిలమ్మే వదిలమ్మే వదులు, వాడికి నేను తెలుసుకుంటాం అన్నీ. చెప్పు
అదేంటంటే నేనేం మాట్లాడకూడదా?
చెప్పు.
వెళ్దాం, మా వెళ్దాం.
వెళ్ళిపోరా, వెళ్ళు. ఇప్పుడు నీవు తీసుకొచ్చుకున్నావు కెపాసిటీ, నేను ఏలుకునే కెపాసిటీ ఉన్నాను. ఇక తల్లితో నీకేం పని? శుభ్రంగా బతకండి వెళ్ళి. నేను కాదంటే
పోయిన కేసు అయితే నువ్వు ఇవ్వడురా ఏంట్రా పలానా వాడివి, నీ అడ్రస్ ఏంటి అని అడుగుతారు.
నువ్వు చెప్పు, నీకన్నీ తెలుసుగా. ఇవన్నీ మెయింటైన్ చేసాడు, ఇక అది చెప్పలేవా?
మారిపోవాలంటే గుద్ద మీద తంతారు ఆడ.
ఎవడ్రా నువ్వు?
మరి నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకో,
నీ అమ్మ పేరు ఏంది, నీ నాన్న పేరు ఏంది, నీ తాత పేరు ఏంది, నీ నాన్నమ్మ పేరు ఏంది అని అడుగుతారు.
పెట్టుకో, చెప్పుకో, అన్నీ చెప్పుకో.
అది
చాలా పెద్ద పనులు చేసాడు. నాకు తెలియదా? నాకు అది తెలియదు THAMBI. నన్ను ఇసుకయొద్దు, నాకు మెంటలు రానియొద్దు.
మెంబరు
అంటే మీరే అర్థం చేసుకోవాలంటే.
అమ్మా నేను అర్థం చేసుకుని నిన్ను రాగాలనే నేను అడిగా.
అమృత వదిలేయాలని
వాడిని చూసి నువ్వు ఎందుకు వచ్చావు, ఏం ఇష్టపడి వాడితో వచ్చావు నువ్వు అని నేను రాగాలనన్నా.
అవన్నీ చూసి కాదండి, నార్మల్గా ప్రేమించుకున్నాము.
నాకు ఒక కూతురు ఉంది, ప్రేమించుకున్నావు సరేనమ్మా, వాడు నిన్ను బతికెత్తాడని వచ్చావా?
సరే కష్టమో నష్టమో తను ఏది పెడితే అది తింటా, లేకపోతే లేదంటే.
బతికితా తెలుసు.
మరి అట్ట అనుకున్నప్పుడు నేను నిన్ను అడిగా, లేదా ఇది నాదే కాదు, నాదే కాదు, వెళ్ళిపోయి బతకండి ఎక్కడో సాట.
మీ దగ్గర కాకుండా ఎక్కడికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళిపోతాం?
నేనేం చేశాను? ఇది నాదా ఏంటిది? నేనే వచ్చి నేను కళ్ళు దిగబడుతున్నా, వెళ్ళి నేను ఇష్టం వచ్చిన కాడ ఉండు.
ఎందుకు వెళ్దాం?
నన్ను THAMBI నేను రాను, మా ఊరు రాను.
అదేంటావా నువ్వేదో జనం పరువు కోసం నష్టం కోసం అంటున్నావు. 10 రూపాయలు రోడ్డు పైకి వెళ్తే ఎవరు ఇవ్వరావా? మనం తినాలి, మనం కష్టపడింది మనం తినాలి.
మెల్లగా మాట్లాడు,
అసలు నేను అడిగినరా, నాకేం అవసరం రా?
మరి ఇప్పుడు జనం ఉన్నారా రోడ్ల మీద, జనం వింటున్నారా అంటున్నావుగా.
నేను మగోళ్ళ బతుకుతా.
ఒక్కరు కూడా 10 రూపాయలు 5 రూపాయలు పావులు కూడా ఇవ్వరావా?
మెల్లగా మాట్లాడద్దు,
అసలు అడగాల్సిన పని ఏంట్రా, నాకేంట్రా,
మనం ఆగం, మనం కష్టపడాలి, మనం తినాలి, మనం
మెల్లగా మాట్లాడు.
నాకేంటి?
సంపాదించుకుందే మనకి. అది
నేను అడగను అసలు ఒకళ్ళని. నువ్వు గొల్లగూడిగా వెళ్ళావుగా నువ్వు, మరి నాకు పుష్ప అనే మాట మాత్రం కూడా చెప్పలేదు ఎందుకు వచ్చాడని.
వెళ్ళా నేను. అక్కయ్య తెలియదు, ఈ అమ్మాయిది వేరే ఊరు, గొల్లగూడెం కాదు, వేరేది. ఈ అమ్మాయి గొల్లగూడెం కాదావా?
తాగి తాగుబోతే అసలు చేయకూడదు. మనం ఏదన్నా పని చేస్తే వెనక ముందు ఆలోచించుకొని
వాళ్ళ ఇంట్లో తెలిసిందావా?
సరే సరే
ఆలోచన నేను.
చెయ్యాలి.
సరే అండి, ఇప్పుడు పోనీ మా ఇంటి దగ్గరికి రండి, మాట్లాడు ఏదో ఒకటి.
నేనుగా రానమ్మా, నేను రోడ్డుకి ఎక్కను, రాను, అంతే THAMBI.
అదేంటావా మరి నేను నమ్మి తీసుకొచ్చావా, నన్ను నమ్ముకొని వచ్చింది.
నమ్ముకొని తీసుకొని వచ్చావు కరెక్టే, నీ దగ్గర అన్ని స్థోమతలు ఉన్నాయి కాబట్టి నమ్ముకొని ఉండండి. చీర ఒక రూపాయి తెచ్చుకొని నన్ను అడగాల్సిన పని ఏముంది?
ఇప్పుడు దూకిసామంటవా? ఆ పిల్ల ఆల్రెడీ హాస్పిటల్ చేసింది, ఆ పిల్లకి 30 వేలు వస్తాయి, 40.
అరే ఒరే నువ్వు 40 ఏళ్ళే తెచ్చుకో, 50 ఏళ్ళే తెచ్చుకో, నాకు సంబంధం లేదు. నేను చెప్పేది ఒకటి అర్థం చేసుకో.
ఆ పిల్ల హాస్పిటల్లో ఐడి కార్డు అవసరమైతే నీకు ఐడి కార్డులు అన్నీ చూపిస్తా.
అరే అంటే నీ రూపాయికి ఆమె రూపాయి కాసిపడలా నేను అసలు. అసలు నాకు అసలు అరే నాకు అసలు నేను నాకు చెప్పాకు, నాకు మెట్లు వస్తున్నాయి, నాకు బీపీ 100 మీద వస్తుంది.
డబ్బుల విషయం కాదామా, నీకు అర్థం కావట్లా, నాకు కోపం వస్తున్నావా?
30-40 ఏళ్ళు వచ్చిన లంజి ఉడకలే పెళ్ళిళ్ళు అంటలేదు, నీకు ముడ్లో కాళ్ళు ముడ్లో లేదు.
ఎక్కడికి వెళ్తా
అంతులేని ప్రేమను లోపల దాచు.
మాట్లాడరా.
Mummy I love you. ఇది మొత్తం ఫ్రాంక్.
ఏ
ఏలే ఏ అమృత చెప్పు మా అమ్మకి సారీ చెప్పు.
అనుకుంటున్నాను.
అంటే ప్రాంక్ చేసాం అంతే, ఊరికే మీ రియాక్షన్ ఎలా ఉంటదని చేసాం అంతే, కానీ నిజంగా ఏం కాదు.
ఇగో ఫోన్ ఇదిగో. అవరు బాధపడుతుంది. అక్కడ ఫోన్ చూడు, అక్కడ ఫోన్, ఇక్కడ ఫోన్.
దొంగలా కొడకా ఏంట్రా నాకు మీ నాన్న చచ్చిపోయినప్పుడు నాకు ఎడుపురాదా?
అమ్మా ఆగు.
అరే ఆడపిల్ల అంటే ఎవరైనా మన తోడబుట్టిన వాళ్ళు లేదా మన అమ్మ అనుకోవాలి
నేను అట్లా చేయను నీకు తెలుసు కూడా, నువ్వు నీకు తెలుసు.
తెలుసా? అమ్మా నేను మగోళ్ళు కొట్టి బతికాను, నా అక్క నేను మగోళ్ళు కొట్టి బతికాను.
మా ఫ్రెండ్ ఆ పిల్ల, అవా మా ఫ్రెండ్.
నేను ఇప్పుడు
అవా అది చెప్పరావా, చెప్పరా. అది మొత్తం అసలు మన రియాక్షన్ ఎట్లా చెప్తే అంతే. నువ్వు ఏదో బయట గురించి ఆలోచిస్తున్నావు, బయట వాళ్ళు ఎవడు ఏడు మనకి నువ్వు ఆలోచిస్తున్నావు.
ఆంటీని ఏడిపించేసాం ప్రాంక్ అని చెప్పి.
వీడు నేను ఆల్రెడీ అమ్మమ్మ చెప్పా, అమ్మమ్మ ఏడుతున్నా అమ్మమ్మ, అమ్మ నేను చెప్పాగా,
ఏంటి ఇక్కడ నువ్వేంట్రా చూసిన వాళ్ళు అట్ట అనుకోరా.
నేను చెప్పాగా.